నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన బహుదూరపు బాటసారి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ మూడు ఏప్రిల్ రెండు వేల పదహారులో వార్త ఆదివారం సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మీనాక్షి మెడికల్స్లో తల్లికి కావలసిన మందులు తీసుకుని కోర్టు సెంటర్ వైపు నడవసాగింది వైశాలి. జనవరి నెల మొదటి వారం రాత్రి ఎనిమిది గంటలు దాటింది. సన్నగా చలి ప్రారంభమైంది. చున్నీ నెత్తి మీద వేసుకుని రెండవ కొస మొహానికి అడ్డంగా చుట్టి మెడ వెనక వైపుకు తీసుకొచ్చి ముడివేసింది చల్లగాలి తగలకుండా. తణుకు కోర్టు సెంటర్ వద్ద తోపుడు బండిపై కమలాపళ్ళు అమ్ముతున్న వ్యక్తి ఒకడున్నాడు. బస్ కోసం నిరీక్షిస్తున్న మరో నలుగురున్నారు. ఐదు నిమిషాలు గడిచేసరికి నరసాపురం బస్సు కోర్టు సెంటర్ వద్ద ఆగింది. వైశాలి అక్కడున్న నలుగురు బస్సు ఎక్కారు. బస్సు కదలగానే వైశాలి మార్టేరుకు టికెట్ తీసుకుంది. బస్సు గోస్తని నది వంతెన దాటి కేశవస్వామి గుడి దగ్గర ఆగింది. ఇంకొక నలుగురు బస్సు ఎక్కారు. ఒక పెద్ద వయసు ఆయన వైశాలి పక్కన ఖాళీ ఉండటంతో ఆమె పక్కన కూర్చున్నారు. బస్సు పెరవలి వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఆగింది. నలుగురు దిగారు, మరొక ఇద్దరు బస్సు ఎక్కారు. బస్సు పెనుగొండలో ఆగినప్పుడు చాలామంది దిగిపోవటంతో బస్సు సగం ఖాళీ అయ్యింది. మార్టేరు వంతెన సెంటర్లో బస్సు ఆగగానే వైశాలి దిగింది. ఆమె వెనకే ఆ పెద్ద వయసు ఆయన కూడా దిగాడు. అమ్మా, పెద్ద వీధికి ఎలా వెళ్ళాలో చెబుతావా? భుజాన ఎయిర్ బ్యాగ్తో ఉన్న ఆయన వైశాలిని అడిగాడు. నేను అటే వెళ్తున్నాను, నాతో రండి చూపిస్తాను. ఆ బ్యాగ్ ఇలా ఇవ్వండి, నేను తీసుకొస్తాను అంది వైశాలి. పర్వాలేదులేమ్మా అని ఆయన అన్న మొహమాట పెట్టి ఆయన దగ్గర ఉన్న ఎయిర్ బ్యాగ్ చేతుల్లోకి తీసుకుని నడవసాగింది. రాత్రి తొమ్మిది గంటలవుతూ ఉండటంతో బజారులో చాలా షాపులు మూసేశారు. గణపతి హోమియో స్టోర్స్ దాటి తాడేపల్లిగూడెం వెళ్లే రోడ్డు మీదుగా నడిచి పెద్ద వీధిలోకి వచ్చారిద్దరు. మీరెవరింటికి వెళ్ళాలి అడిగింది వైశాలి పెద్దాయన్ని. శ్యామ్ సుందర్ అని ఈ ఊళ్ళోని వరి పరిశోధనా కేంద్రంలో శాస్త్రవేత్తగా ఉంటున్నారు, ఆయన్ని కలవాలి చెప్పాడు ఆయన వైశాలితో. ఈ వీధిలో రామకృష్ణ మాస్టర్ ఉన్నారు, ఆయన్ని అడుగుదాము, ఆయనకు చాలామంది తెలుసు అని వైశాలి రామకృష్ణ మాస్టర్ ఇంటికి తీసుకువెళ్ళింది. శ్యామసుందర్ గారు మార్టేరు నుండి ప్రమోషన్పై చింతపల్లికి వెళ్లారని, ప్రస్తుతం రిటైర్ అయి హైదరాబాద్లో ఉంటున్నారని మాస్టర్ చెప్పగానే పెద్ద ఆయన హతాశుడైపోయాడు. తిరునాళ్లలో తల్లిదండ్రుల నుండి తప్పిపోయిన చిన్న పిల్లల బేలమొహం వేసుకుని నిలబడిపోయిన పెద్ద ఆయన్ని చూసిన వైశాలికి జాలేసింది. మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఇక్కడికి దగ్గరలో మీకు తెలిసిన వాళ్ళెవరూ లేరా అడిగింది.
నేను నెల్లూరు నుండి వచ్చానమ్మా. ఈ ప్రాంతానికి రావటం ఇదే మొదటిసారి. నాకు తెలుసున్న వారెవరూ ఈ చుట్టుపక్కల లేరమ్మా. ఏం చెయ్యాలో తెలియటం లేదు అంటూ దిగాలుగా ఎదురుగా ఉన్న ఇంటి అరుగు మీద కూలబడిపోయారాయన. ఆయన్ని పరిశీలనగా చూసింది వైశాలి. ఒకప్పుడు బాగా బతికిన ఆటుపోట్లు ఎదుర్కొన్న వ్యక్తిలా ఉన్నాడు. ఇంత చలిలో రాత్రి వేళ ఎక్కడికి వెళ్తారు? ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ రాత్రికి మా ఇంటి దగ్గరుండి పొద్దున్నే వెళ్దురు గాని రండి అని ఆయన తీసుకుని ఇంటికి వెళ్ళింది. తల్లితో పెద్దాయన గురించి చెప్పి ముందు గదిలో మంచం వేసి పక్క ఏర్పాట్లు చేసింది వైశాలి. భోజనం చేస్తారా తాతగారు అని అడిగింది వైశాలి. టిఫిన్ చేశానమ్మా అని ఆయన చెప్పటంతో ఒక గ్లాసుడు పాలు తీసుకొచ్చింది. పాలు తాగి, thanks అమ్మా, నువ్వు లేకపోతే తెలియని చోట చాలా ఇబ్బంది పడేవాణ్ణి అని నిద్రకు ఉపక్రమించాడు ఆయన. వైశాలి తల్లి భోజనాలు చేసి మధ్య గదిలో పడుకున్నారు. మూడు గదుల పోర్షన్లు అద్దెకుంటున్నారు వాళ్ళు. మర్నాడు ఉదయం నిద్రలేచి తన పనులన్నీ పూర్తి చేసుకుని ముందు గదిలోకి వచ్చింది వైశాలి. ఏడు గంటలు దాటినా పెద్ద ఆయన లేవకపోవటం చూసి తాతగారు అని రెండుసార్లు పిలిచింది. అయినా ఆయన పలకలేదు. దగ్గరకు వెళ్ళి ఆయన తట్టింది, తాతగారు అంటూ. ఆయన నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసి మళ్ళీ నిద్రపోసాగారు. అనుమానం వచ్చి ఆయన చేయి పట్టుకు చూసింది. ఒళ్ళు వేడిగా కాలిపోతున్నట్లుగా ఉంది. బాగా జ్వరం వచ్చిందని గ్రహించిన వైశాలి తల్లికి చెప్పి పక్క వీధిలోని ఆర్ఎంపీ జియ్యన్నను తీసుకొచ్చింది. అతను తాతగారిని చూసి చలి వలన వచ్చిన జ్వరం అని చెప్పి మందులు రాసిచ్చి వెళ్ళాడు. వైశాలి మందులు తీసుకొచ్చి తల్లికిచ్చి జాగ్రత్తగా వేళకు వేయమని చెప్పి డ్యూటీకి వెళ్ళిపోయింది. వైశాలి తణుకులో ఒక కంపెనీలో డీటీపీ ఆపరేటర్గా పనిచేస్తుంది. నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తారు. రాను పోను బస్ ఛార్జీలు కూడా కంపెనీయే ఇస్తుంది. రోజు మార్టేరు నుండి తణుకు బస్సులో వెళ్ళొస్తుంది. వైశాలి తండ్రి రంగారావు మోటార్ మెకానిక్గా పనిచేసేవాడు. రెండు సంవత్సరాల క్రితం రాజమండ్రి నుంచి వస్తూ యాక్సిడెంట్ జరిగి చనిపోవటంతో కుటుంబ బాధ్యతను భుజానికెత్తుకుంది వైశాలి. రంగారావు భార్య కరుణ కూలి పనులకు వెళ్ళేది. భర్త పోయిన తర్వాత వెన్నుపూసకు సంబంధించిన వ్యాధి వచ్చింది ఆమెకు. పొలం పనులకు వెళ్ళి ఒంగుని పనిచేయటం వీలు కాకపోవటంతో ఇంటి పట్టునే ఉండి లేసులల్లుతూ నెలకు రెండు మూడు వేల వరకు సంపాదిస్తుంది. పెనుగొండ డిగ్రీ కళాశాలలో బీకాం కంప్యూటర్స్ చదివిన వైశాలి తండ్రి పోయాక తణుకు వెళ్ళి డీటీపీ వర్క్ నేర్చుకుని ఆ సంస్థ యజమాని శ్రీనివాసరావు సిఫార్సుతో ఈ కంపెనీలో చేరింది. రెండు రోజులైనా జ్వరం తగ్గకపోవటంతో పెద్ద ఆయన్ను తణుకు తీసుకొచ్చి స్పెషలిస్టుకు చూపించింది వైశాలి. వారం రోజులు తణుకు ఆసుపత్రిలో ఆయన్ని కనిపెట్టుకుని ఉంది వైశాలి తల్లి కరుణ. వైశాలి పొద్దున్న మధ్యాహ్నం ఆసుపత్రికి వచ్చి ఆయన చూసి వెళ్తూ మరొక పక్క డ్యూటీ చేస్తూ అష్టావధానం చేసింది. కన్న కూతురు కంటే ఎక్కువగా సేవలు చేస్తున్న కరుణను చూసి పెద్ద ఆయన హృదయం ద్రవించిపోయింది.
అమ్మా, పెనుగాలికి ఆరిపోవలసిన ఈ దీపాన్ని నువ్వు వైశాలి దయాహస్తాలతో కాపు కాచి సంరక్షించారు. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను తల్లి అంటూ కరుణకు చేతులెత్తి నమస్కరించాడాయన. అయ్యయ్యో పెద్దవారు, మీరు అలా నాకు నమస్కరించకండి. సాటి మనిషిగా మా ధర్మం మేము నిర్వర్తించాము. దానికి మీరు పెద్ద మాటలు చెప్తే మేము సిగ్గుపడాల్సి వస్తుంది అంది కరుణ నొచ్చుకుంటూ. వారం రోజులు గడిచి జ్వరం పూర్తిగా తగ్గాక పెద్ద ఆయన్ని ఆటోలో మార్టేరు తీసుకొచ్చారు వైశాలి, కరుణ. ఇన్ని రోజులు గడిచినా మీ పేరేమిటి అని ఆయన అడగలేదు వాళ్ళిద్దరూ. కరుణ ఆయన్ని బాబుగారు అని పిలిస్తే వైశాలి తాతగారు అని పిలిచేది. ఇంటికొచ్చినా ఆయనలో నీరసం ఇంకా తగ్గలేదు. వైశాలి తణుకు నుండి వచ్చేటప్పుడు రోజు పళ్ళు తెచ్చేది. కరుణ వాటితో రసాన్ని తీసి ఆయనకిచ్చేది. రోజు రెండు పూటలా తణుకు డాక్టర్ రాసిచ్చిన టానిక్ ఇచ్చేది. మరొక పది రోజులు గడిచేసరికి పెద్ద ఆయన మామూలు మనిషి అయ్యాడు. ఆయన వైద్యం ఖర్చులు పదిహేను వేలు అయ్యాయి. వైశాలి మెళ్ళో బంగారు గొలుసు మార్వాడి కొట్లోని బీరువాలో వెళ్ళి కూర్చుంది. తల్లి కూతురు ఇద్దరూ ఏనాడు ఆయన్ని మీ ఊరు ఎప్పుడు వెళ్తారని అడగలేదు. ఒక మంగళవారం సెలవు రోజున వైశాలి పెద్ద ఆయన్ని పెనుగొండ నగరేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్ళింది ఆయన అభ్యర్థన పైన. మొదటిసారి మార్టేరు వస్తున్నప్పుడు రాత్రి వేళ దేదీప్యమానంగా దీపాలతో వెలిగిపోతున్న పెనుగొండ ఆలయ గోపురాన్ని చూసి అనుకున్నాడు పెద్ద ఆయన ఆ గుడికి వెళ్ళాలని. ఆలయంలోకి వెళ్ళి ఈశ్వరుణ్ణి, మహిషాసురమర్దిని అమ్మవారిని, వాసవి కన్యకా పరమేశ్వరిని దర్శనం చేసుకున్నాక బయట ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నారిద్దరూ. అమ్మా వైశాలి, మీరు నా గురించి ఏమీ తెలుసుకోకుండానే నాకు ఎంతో సహాయం చేశారు. మీ ఇద్దరిది చాలా విశాల హృదయం. ధనం కన్నా వస్తు వైభవాల కన్నా చాలా గొప్పదుంది. ఏమిటో తెలుసా తల్లి? ఏమిటి తాతగారు అడిగింది. మంచి మనస్తత్వం తల్లి, అది మీ ఇద్దరికి భగవంతుడు పుష్కలంగా ఇచ్చాడు. రూపాయి చుట్టూ తిరుగుతున్న ఈ ప్రపంచంలో పక్కవాడితో మాట్లాడితే మనకేమిటి లాభం అని గుణించుకుని గందరగోళం మధ్య హడావుడి పడుతూ లేస్తూ పరుగులు తీస్తూ జీవిస్తున్న ఈ మనుషుల మధ్య ప్రశాంతంగా పరోపకారమే ధ్యేయంగా బతుకుతున్న మీలాంటి వారు ఉండటం మాలాంటి వారి అదృష్టం తల్లి అన్నాడు. తాతగారు ఎందుకు మమ్మల్ని అంతగా పొగుడుతున్నారు? మా తాతయ్య ఇలా అనారోగ్యంగా ఉన్నా మేము అలాగే చూసేవాళ్ళం. మా నాన్నగారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, మనం ఎప్పుడూ ఆనందంగా ఉండటం సాధ్యం కాకపోవచ్చు, కానీ మన తోటి వారికి ఆనందాన్ని కలిగించడం మన చేతుల్లోనే ఉంటుందని. అందుకే మా చిన్న జీవితాల్లో తృప్తిగా జీవించడం అలవాటు చేసుకున్నాం అంది.
నిజమేనమ్మా, సరిగ్గా చెప్పావు. తృప్తి లేని జీవితం నిస్సారంగా ఉంటుంది. చివరికి అసంతృప్తితోనే ఆ వ్యక్తి తనువు చాలిస్తాడు. ఏది ఏమైనా మీ దగ్గర ఉన్న ఈ రోజులన్నీ నా జీవితంలో చాలా ముఖ్యమైనవి, అపురూపమైనవి. ఈ పవిత్రమైన దేవాలయంలో కూర్చుని చెప్తున్నాను, మీకు మంచి రోజులు వస్తాయి తల్లి, నీకు బంగారు భవిష్యత్తు ఉంటుందమ్మా అంటూ వైశాలి తల మీద చెయ్యి వేసి ఆనందంగా దీవించాడాయన. ఆ మర్నాడు తల్లి కూతుళ్ళిద్దరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలిపి నెల్లూరు బయలుదేరాడు. వైశాలి బస్టాండ్కి వచ్చి తిరుపతి బస్ ఎక్కించి ఆయనకు నమస్కరించి ఇంటికొచ్చింది. పెద్ద ఆయన వెళ్ళిపోవటంతో ముందు గదంతా బోసిపోయినట్లు అయ్యింది. ఆయన రోజు కూర్చునే కుర్చీ ఖాళీగా ఉంది. వైశాలి హృదయం భారంగా మూలిగింది. కరుణ కూడా దిగులుగానే ఉంది. రోజు బాబుగారికి వేళకు మందులు ఇవ్వాలని, పళ్ళరసం ఇవ్వాలని, భోజనం పెట్టాలని నియమబద్ధమైన ప్రణాళికతో ఉండేది. ఇప్పుడు ఆమె మనసంతా ఖాళీగా ఉంది. కేవలం కొద్ది రోజులు తమ ఇంట్లో ఉన్న వ్యక్తి, అది ఏమాత్రం పరిచయం లేని వ్యక్తి, వారితో కలిసిపోయి వారి కుటుంబంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా మారిపోయి హఠాత్తుగా వాళ్ళను విడిచి వెళ్ళిపోవటం వాళ్ళిద్దరికీ ఒక విధమైన షాక్లా ఉంది. రెండు మూడు రోజులు వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోలేకపోయారు. దిగులుగా భారంగా గడపసాగారు. తణుకు హాస్పిటల్ నుండి ఇంటికొచ్చాక పెద్ద ఆయన పాడుతూ ఉండే భాగవతంలోని పద్యాలు కరుణ చెవుల్లో ఇంకా మారుమోగుతున్నాయి. రోజు ఉదయాన్నే తను ఎదురవ్వగానే శుభోదయం చిట్టి తల్లి అంటూ అభినందించే ఆయన ఆత్మీయ స్వరాన్ని మర్చిపోలేకపోతోంది వైశాలి. రోజులు భారంగా గడుస్తున్నాయి వాళ్ళిద్దరికీ. పెద్ద ఆయన మార్టేరు వదిలి వెళ్ళిన పది రోజులకి వైశాలికి కొరియర్లో ఒక పార్సిల్ వచ్చింది. వైశాలి పనిచేసే కంపెనీకి ఆ రోజు సెలవు. ఆమె ఇంట్లోనే ఉంది. పార్సిల్ తెరిచి చూసింది. యశోద చిన్ని కృష్ణుడికి అన్నం పెడుతున్న దృశ్యంతో ఉన్న అద్భుతమైన పెయింటింగ్ ఒకటి ఉంది. దానితో పాటు ఒక ఉత్తరం ఉంది. చిట్టి తల్లికి శుభాకాంక్షలు. నేను మీ దయ వలన క్షేమంగా మా ఊరు చేరాను. నిన్ను మీ అమ్మని నేను రోజు తలుచుకుంటున్నాను. మీరిద్దరూ నా పట్ల చూపిన ప్రేమ ఆప్యాయత నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా గురించి ఇప్పటికైనా మీకు చెప్పకపోతే నేను క్షమార్హుణ్ణి కాను. నేను ఒక వ్యవసాయ శాస్త్రవేత్తను. వరి సాగుకు అనువైన అధిక దిగుబడినిచ్చే వంగడాలను చాలా కనిపెట్టాను. డాక్టర్ ఎంఎస్ రావుగా వ్యవసాయ రంగానికి చిరపరిచితుడైన నా పేరు ఎం సదాశివరావు. నాకు ఒకే ఒక్క కుమారుడు మురళీధర్. అమెరికాలో సాఫ్ట్వేర్ కన్సల్టెంట్గా ఉండేవాడు. కోడలు రాధ కూడా సాఫ్ట్వేర్ రంగంలోనే పనిచేసేది. నాకు ఇద్దరు మనవలు. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి అబ్బాయి, కోడలు, మనవలు ఇండియాకొచ్చి వెళ్ళేవాళ్ళు. నా భార్య అపర్ణకి మనవలంటే వల్లమాలిన ప్రేమ. ప్రతి ఆరు నెలలకు అమెరికా వెళ్ళి మనవల్ని చూసొచ్చేది. ఒకసారి మా అబ్బాయి ఇండియా వచ్చి తిరిగి అమెరికా వెళ్ళేటప్పుడు వాళ్లతో కలిసి అపర్ణ కూడా వెళ్ళింది. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు వెళ్ళిన విమానం సముద్రంలో కూలిపోయింది.
నా భార్య, కొడుకు, కోడలు, మనవలు అందరూ చనిపోయారు ఆ ప్రమాదంలో. ఢిల్లీలో కాన్ఫరెన్స్లో ఉన్న నాకు ఆ విషయం తెలియగానే స్పృహ తప్పి పడిపోయాను. నా కొలీగ్స్ హాస్పిటల్లో చేర్చారు. మర్నాడు స్పృహలోకి వచ్చాను. భవిష్యత్తు అంధకారమైపోయింది. ఏం చేయటానికి ఉత్సాహం లేదు. ఉద్యోగానికి రాజీనామా చేసి కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగేసరికి రెండు సంవత్సరాలు పట్టింది. అయినా మనసుకు శాంతి లభించలేదు. అలా తిరుగుతూ బేలూరు మఠం వచ్చాను. అప్పుడే మార్టేరుకు చెందిన శాస్త్రవేత్త శ్యామ్ సుందర్ పరిచయం అయ్యారు. ఒక పక్క శాస్త్రవేత్తగా ఉంటూనే మరొక పక్క రామకృష్ణ పరమహంస, వివేకానంద బోధనల్ని వాడవాడలా ప్రచారం చేస్తున్న సంగతి ఆశ్చర్యాన్ని కలిగించింది. మార్టేరు నుండి యాభై మందిని బేలూరు మఠం యాత్రకు తీసుకొచ్చానని చెప్పగానే నాకు ముచ్చటేసింది. ఎప్పుడైనా మార్టేరు వస్తే కలవమని మరీ మరీ చెప్పారు. ఇది జరిగి పది సంవత్సరాలైంది. తర్వాత మనశ్శాంతి కోసం ఒకటి రెండు ఆశ్రమాల్లో కూడా ఉన్నాను. అయినా శాంతి లభించలేదు. మన సమస్యలకు పరిష్కారం మన దగ్గరే ఉంటుంది. కానీ ఎవరో వచ్చి పరిష్కరిస్తారనుకోవటం భ్రమ అని ఆలస్యంగా తెలుసుకున్నాను. శ్యామ్ సుందర్ని కలిసి మాట్లాడదామని మార్టేరు వచ్చాను. తర్వాత విషయం మీకు తెలిసిందే. తుఫానులో చిక్కుకున్న ఒంటరి నావికుడిలా అయోమయ స్థితిలో ఉన్న నన్ను మానవత్వంతో ఆదుకున్న అమ్మవు నువ్వు. ఆ రోజు నువ్వు నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళకపోతే ఎలా మలుపు తిరిగేదో తలుచుకుంటేనే నాకు ఈనాటికి భయం వేస్తుంది. కష్టాలకు భయపడి పారిపోకూడదని, వాటిని ధైర్యంగా ఎదుర్కొని పోరాడాలని మీ జీవితాలను చూసి గ్రహించాను. ముక్కు మొహం తెలియని వ్యక్తిని ఇంట్లో పెట్టుకున్నారని, దానివల్ల మీ అమ్మాయి పెళ్లికి ఆటంకం కలుగుతుందని ఒకరు, రోగిష్టి మనిషిని ఇంట్లో పెట్టుకుంటే ఆ రోగాలు మీకు కూడా వస్తాయి, ఆ మనిషిని పంపించేయండని ఇంకొకరు, ఇలా మీ అమ్మని ఇరుగు పొరుగు వారి భయపెట్టిన జాలి, దయా, మానవత్వమూర్తి భవించిన కరుణామూర్తి మీ అమ్మ నన్ను ఒక బిడ్డలా సాకింది. కంటికి రెప్పలా కాపలా కాసి నాకు వేళకి మందులు, ఆహారం అందించింది. తాను మాత్రం నిద్రాహారాలకు దూరం అయింది. ఆ తల్లి రుణం ఎలా తీర్చుకోగలను? ఎన్ని జన్మలెత్తి సేవ చేసినా ఆ తల్లి రుణం తీరదు. చేతిలో డబ్బు లేకపోయినా అప్పులు చేసి నాకు వైద్యం చేయించారు. ఒక రూపాయి ధర్మం చేయమంటేనే వికారంగా మొహం పెట్టి విసుక్కునే ఈ సమాజంలో ఒక అపరిచితుడికి వేలు ఖర్చు పెట్టి పునర్జన్మనిచ్చారు. శ్యామ్ సుందర్ని చూసి తిరిగి నెల్లూరు వెళ్ళిపోవచ్చని అనుకున్న నా వద్ద అప్పుడు రెండు వందల రూపాయలే ఉన్నాయి. చిట్టి తల్లి, ఈ ఉత్తరంతో పాటు నీకు రెండు లక్షల రూపాయలకు చెక్కు పంపుతున్నాను. తీసుకుని నీ భవిష్యత్తు సుందరంగా తీర్చిదిద్దుకో. ఇది నాకు మీరు చేసిన సేవకు వెలకడుతున్నానని అనుకోవద్దు. నేను ముందే చెప్పాను మీ రుణం తీర్చుకోలేనిదని. నా విజిటింగ్ కార్డు కూడా ఇందులో ఉంది. నీకు ఎప్పుడు ఏ సహాయం కావలసి వచ్చినా నన్ను పిలువు. ఈ తాతయ్య రెక్కలు కట్టుకుని వచ్చి నీ ముందుంటాడు. కరుణమ్మను అడిగినట్లు చెప్పవలెను. ఇట్లు నీ తాతయ్య సదాశివరావు.
వైశాలి ఉత్తరం చదవటం పూర్తి చేసి తల్లికిచ్చింది. టీవీ చూస్తున్న కరుణ కూతురిచ్చిన ఉత్తరం చదివి ఆశ్చర్యపోయింది. తమ ఇంట్లో ఉన్నది ఒక ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త అంటే నమ్మలేకపోతోంది. ఈలోగా వైశాలి, అమ్మా తాతగారు టీవీలో మాట్లాడుతున్నారు చూడు అని ఆనందంగా పిలిచింది. కరుణ టీవీ కేసి తిరిగింది. టీవీ యాంకర్ డాక్టర్ సదాశివరావును అడుగుతుంది, మిస్టర్ రావు, రామన్ మెగసెసే అవార్డు వచ్చినందుకు మీ స్పందన ఏమిటి? డాక్టర్ సదాశివరావు చిరునవ్వు నవ్వారు. ఈ అవార్డు వచ్చినందుకు ఒక భారతీయుడిగా నేను చాలా గర్వపడుతున్నాను. నేను ప్రసార మాధ్యమం ద్వారా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను. ఇటీవల నేను పూర్తిగా మానసిక ఒత్తిడికి గురై దిక్కుతోచని స్థితిలో ఒక పల్లెకు వెళ్ళాను, ఒక మిత్రుణ్ణి కలవటానికి. కానీ నా మిత్రుడు ఆ పల్లె వదిలి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలయ్యింది. రాత్రివేళ ఆ పల్లెలో అయోమయ స్థితిలో ఉండిపోయిన నన్ను ఆ పల్లెలోని ఒక తల్లి బిడ్డ నన్ను ఆదరించి నాకు ధైర్యం చెప్పి జీవితం పట్ల మమకారం కలిగించారు. ఆ సమయంలో నేను అనారోగ్యానికి గురైతే నా దగ్గర డబ్బులు లేకపోయినా అప్పులు చేసి నాకు వైద్యం చేయించి నన్ను బతికించారు. ఆ సమయంలో వారికి తెలియదు నేను ఒక శాస్త్రవేత్తనని. ఒక సామాన్యమైన వృద్ధిని పట్ల చూపే కరుణే నాపై చూపారు. నాకు సేవలు చేసి పునర్జన్మనిచ్చారు. లేకపోతే నేను ఈరోజు మీ ముందు ఇలా మాట్లాడగలిగేవాణ్ణి కాదు. ఆ మాతృమూర్తులు కరుణా వైశాలిలకు ఈ అవార్డును అంకితం చేస్తున్నాను అని అన్నారు డాక్టర్ సదాశివరావు ఉద్విగ్నంగా. టీవీ చూస్తున్న కరుణ వైశాలిల కళ్ళమ్మట ఆనంద బాష్పాలు అలా స్రవిస్తూనే ఉన్నాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.